అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. పోషకాహార వారోత్సవాల సందర్భంగా సెప్టెంబర్ 19, 2025 రోజున కిసాన్ నగర్ సెక్టార్ శివాజీనగర్ అంగన్వాడీ కేంద్రంలో, దుర్గమ్మగడ్డ అంగన్వాడీ కేంద్రాల్లో శుక్రవారం సభ నిర్వహించారు. శుక్రవారం సభలన్నవి ప్రతి శుక్రవారం రోజున జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలు నిర్వహించడం జరుగుతుందని అంగన్వాడీ బాధ్యులు తెలిపారు. అయితే పోషకాహార వారోత్సవాల్లో భాగంగా జరిపిన ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రేణుక గారు, అంగన్వాడీ టీచర్ విజయలక్ష్మి గారు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు మరియు పురుషులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పురుషులతో వంటలను చేయించారు. గర్భిణులకు, బాలింతలకు, తల్లులకు పోషకాహారం గురించి వివరించారు. ఈ సందర్భంగా ప్రతి ఊరిలో సరైన పోషణ గురించి ఎలుగెత్తి చాటుతామని, సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండేందుకు తమ వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
నేను నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను
ఆరోగ్యవంతులను
చేస్తానని మాటిస్తున్నాను.
చేస్తానని మాటిస్తున్నాను.
జాతీయ
జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను
పోషణ మాసం సందర్భంగా నేను
ప్రతి ఇంటికి సరైన పోష
ప్రతి ఇంటికి సరైన
పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను.
పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను.
నేను పోషణ అభియాన్ దేశవ్యాప్త జన చైతన్యంగా
నేను పోషణ అభియాన్ దేశవ్యాప్త జనచైతన్యంగా మలుస్తాను.
మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరియైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను.
ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను.
ఈ జన చైతన్యం ద్వారా
ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు.
నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటాను.
మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటాను.
Thank you, thank you.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, కరీంనగర్ అండ్ పారమిత విద్యా సంస్థలు, మంకమ్మతోట, పద్మనగర్, కరీంనగర్.